టాలీవుడ్ హిట్ కాంబినేషన్లలో ఒకటి హీరో విక్టరీ వెంకటేష్, డైరెక్టర్ త్రివిక్రమ్ శ్రీనివాస్. వీరిద్దరికీ ఎప్పుడు ఒక మ్యాజిక్ ఉంటుంది. ఫ్యామిలీ ఎంటర్టైనర్తో పాటు మనసుకి హత్తుకునే డైలాగ్స్, హాస్యం, ఎమోషన్స్ మిక్స్తో ప్రేక్షకులను అలరిస్తారు. గతంలో వచ్చిన నువ్వు నాకు నచ్చావు, మల్లేశ్వరి లాంటి బ్లాక్ బస్టర్లు ఇప్పటికీ క్లాసిక్స్గా నిలిచాయి. ఇప్పుడు వీళ్ళ కాంబో మూడో సినిమాపై భారీ అంచనాలున్నాయి. తాజాగా ఈ సినిమాకు బంధుమిత్రులు అభినందనలతో అనే టైటిల్ ఫిక్స్ అయిందని వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఈ టైటిల్ తెలిసాక ప్రేక్షకులు అబ్బబ్బబ్బా మరో మాస్టర్ పీస్ వస్తుంది అంటూ ఎక్సైట్ అవుతున్నారు. త్రివిక్రమ్ దర్శకత్వంలో వెంకటేష్ నటించడం అంటే అది ఒక అరుదైన ఫీస్ట్. గతంలో వచ్చిన నువ్వు నాకు నచ్చావు ఒక తరాన్ని అలరించింది. త్రివిక్రమ్ రైటర్ గా డైలాగ్స్ తో వెంకటేష్ న్యాచురల్ పర్ఫార్మెన్స్ మిక్స్ అయ్యి ఫ్యామిలీ ఆడియన్స్ ను మ్యాజికల్ గా ఆకట్టుకుంది. ఇక మల్లేశ్వరి రెండు వేల నాలుగులో కూడా కామెడీ రొమాన్స్ ఎలిమెంట్స్ తో బాక్స్ ఆఫీస్ రికార్డులు కొట్టింది. ఈ రెండు సినిమాలు త్రివిక్రమ్ రైటర్ గా మాత్రమే పాల్గొన్నవి కావడంతో ఇప్పుడు అతను డైరెక్ట్ గా తీసుకున్న మూడో సినిమా ఊహించని సెన్సేషన్ క్రియేట్ చేస్తుందని అందరూ భావిస్తున్నారు. ముఖ్యంగా వెంకటేష్ ఫ్యామిలీ హీరోగా ఉన్నందున ఈ కాంబోలో ఎమోషనల్ హాస్య ఫ్యామిలీ స్టోరీ ఉంటుందని అంచనా వేస్తున్నారు.